అందరికీ నమస్తే అండి. సినిమా ఎక్కువగా అంటే సినిమాల మీద ఎక్కువగా ఫోకస్ ఉండే వాళ్ళకి ఈరోజు నిజంగా ఒక కన్ఫ్యూజన్. ఒకవైపు ఏమో ఘాటి, మరోవైపు లిటిల్ హార్ట్స్, టీనేజర్స్ కోసం ఒక సింపుల్ కామెడీతో రూపొందించిన సినిమా లిటిల్ హార్ట్స్. అలాగే మద్రాసి ఏఆర్ మురుగదాస్ డైరెక్షన్లో శివకార్తికేయన్ హీరోగా వచ్చిన సినిమా. సో ఈ మూడు సినిమాలు కూడా ఒకంత వైబ్, పాజిటివ్ వైబ్ క్రియేట్ చేసుకొని వచ్చాయి. ఇందులో ఘాటి సినిమా కాస్త అంటే అనుష్క శెట్టి లీడ్ రోల్ ఉండడం, అలాగే క్రిష్ జాగర్లమూడి డైరెక్ట్ చేయడం, సో ఈ సినిమా ట్రైలర్ ఆకట్టుకోవడం, సంథింగ్ ఏదో విషయం ఉండే ఉంటుంది అని దీనికి ఓపెనింగ్స్ అలాగే వచ్చే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఎక్కువగానే జరిగింది. ఓవరాల్గా 45 కోట్లు పైచిలకు బిజినెస్ బడ్జెట్ అనమాట ఈ సినిమాకి. సో సినిమా చాలా సింపుల్ పాయింట్, కాకపోతే సామాజిక అంశాన్ని తట్టిలేపాడు ఆయన. క్రిష్ జాగర్లమూడి ప్రతి సినిమాలో కూడా ఒక ఇంటర్నల్ పాయింట్ ఉంటుంది, సామాజిక అంశం ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని కమర్షియల్ కోణంలో, సామాజిక అంశాన్ని కమర్షియల్ కోణంలో ఒక ఫక్తు మాస్ అండ్ క్లాస్ ఆడియన్స్కి దగ్గరగా చూపించేది కొరటాల శివ. సో ఆయన ఫ్లో చాలా వరకు అలాగే ఉంటుంది. అలాగే క్రిష్ జాగర్లమూడి సినిమాలు కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి. సామాజిక అంశాన్ని మాసుగా అండ్ కొన్ని వర్గాల ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యేలా ఆయన తీయగలడనమాట. మరి ఘాటి ఎలా ఉంది? నిజానికి ఘాటీలో కూడా అదే సబ్జెక్ట్, చాలా సింపుల్. మనకి పాడేరు అండ్ అరకు అండ్ నర్సీపట్నంలోని కొన్ని ప్రాంతాల్లో అంటే ఏజెన్సీ ఏరియాలో మనం చూస్తూ ఉంటాం కదా గంజాయి సాగు. సో ఆ గంజాయి సాగు చేస్తున్న బతుకులే దాన్ని సేద్యం చేయడం, దాన్ని ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేయడం. సో వాళ్ళ అంటే ఆ కూలీలను మాఫియా, దీనిలో ఒక మాఫియా ఎంటర్ అయితే ఆ మాఫియా వీళ్ళని ఏ విధంగా వాడుకుంటుంది, వాళ్ళ చేతే సాగు చేయించి వాళ్ళ చేతే దాన్ని మొయ్యించి దాని నుంచి వచ్చే వందల కోట్ల టర్నోవర్ని, వేల కోట్ల టర్నోవర్ని వీళ్ళు ఎలా అనుభవిస్తున్నారు. సో ఈ మాఫియాకి అండ్ ఘాటీలకి మధ్య ఎందుకు యుద్ధం జరుగుద్ది, ఇందులో హీరోయిన్ రోల్ ఏంటి, హీరో రోల్ ఏంటి, ఇవన్నీ కూడా ఒక సింపుల్ కథాంశంతో దీన్ని తీశారనమాట. సో ఇది అంటే ప్యూర్ రివెంజ్ డ్రామా అండి. ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటారు, పెళ్ళి జస్ట్ పెళ్లి పీటల మీద కాస్త అక్కడే ఇంటర్వెల్ ముందు ఫైట్ ఉంటుంది. భర్త అంటే కాబోయే భర్తను చంపేస్తారు, అంటే హీరోయిన్ లవర్ని, I mean first హాఫ్లో హీరో పాత్ర అనుకోవచ్చు, అతన్ని చంపేస్తారు. ఆ మరణానికి రివెంజ్గా ప్రతీకారంగా అనుష్క శెట్టి సెకండ్ హాఫ్లో చేసిన ఫైట్ ఈ ఘాటి సినిమా అన్నమాట. సో దీనిలో మనం ముఖ్యంగా దీనిలో highlight background music and Anushka నటన అండ్ ఫస్ట్ హాఫ్లో విక్రమ్ ప్రభు నటన. విక్రమ్ ప్రభు ఈ ఫస్ట్ హాఫ్ అంతా లీడ్ రోల్ అతనే. ఆయన శివాజీ గణేషన్ గారి మనవడు. అండ్ ప్రభు ఉన్నారు కదా, చంద్రముఖి సినిమా, అలాగే ప్రభాస్ సినిమా డార్లింగ్ సినిమా, వీటిల్లో ప్రభాస్ తండ్రి క్యారెక్టర్ ప్రభు చాలామందికి తెలిసే ఉంటుందిలే, తమిళ యాక్టరు, శివాజీ గణేశన్ గారి కొడుకు, వాళ్ళ అబ్బాయి విక్రమ్ ప్రభు. సో విక్రమ్ ప్రభు క్యారెక్టర్ ఉన్నంతసేపు కూడా సినిమా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా అంటే వీళ్ళు సొంతంగా తయారు చేసుకొని వీళ్ళే సొంతంగా బిజినెస్ నడిపించుకోవడం, సో మాఫియాకి సంబంధం లేకుండా వీళ్ళు సొంతంగా బిజినెస్ చేయడంతో వాళ్ళ కోపం రావడం, సో మీరు మా కంట్రోల్లో చేయాలి, మీరు మా దగ్గర ఎప్పుడు కూలీలుగానే ఉండాలి, ఘాటీలుగానే ఉండాలి, మా మూటలు మీరు మోయాలి, మీరు సొంతంగా బిజినెస్ చేయడం ఏంటి, మాతో మీకు పార్ట్నర్షిప్ ఏంటి అని చెప్పి దాన్ని ధ్వంసం చేసి హీరోని చంపేయడం. సో దానికి ప్రతీకారంగా Anushka Shetty heroine second హాఫ్లో ఫైట్ చేయడం, ఇదంతా కూడా కథ బేస్ పాయింట్ అన్నమాట. ఈ పాయింట్ని అంటే అనుష్క మొదటి నుంచి సినిమాలో ఫస్ట్ ఒక 40% వదిలేస్తే చివరి 60% సినిమాని తన భుజాన మోసింది అనుష్క. తనలో ఉన్న యాక్ట్ అంటే తన నటనలో ఉన్న complete maturity and complete skills అవన్నీ కూడా క్రిష్ వాడుకున్నారు. అండ్ అనుష్క కూడా చూపించారు తన ఎక్స్ప్రెషన్స్లో అండ్ తన డైలాగ్ డెలివరీలో కావచ్చు అండ్ ఆ యాక్షన్ సీన్స్లో. అసలు అనుష్ అంటే చాలా రోజులైంది తెలుగు తెర మీద ఒక హీరోయిన్ ఓరియంటెడ్ యాక్షన్ సీన్స్, భారీ యాక్షన్ సీన్స్తో వచ్చిన సినిమాలు వచ్చి చాలా రోజులైంది. ఇందులో అనుష్క చేసే ఫైట్లు కంప్లీట్ కమర్షియల్ హీరోలు, పెద్ద పెద్ద హీరోలు ఫైట్లు చేస్తే ఎలా ఉంటుందో, జస్ట్ ఇలా ఎవడైనా ఆవిడ విలన్ కానీ రౌడీ కానీ వస్తే ఒంటి చేత్తో పట్టి పక్కన లేపేయడం, ఇసురు కొట్టేయడం అవన్నీ ఎలా ఉంటాయో దీనిలో కూడా అలాగే చూపించారు. అవన్నీ కూడా కథలో భాగంగానే వచ్చాయి తప్ప ఏదో ఆమె క్యారెక్టర్ని హైలైట్ చేయడానికో ఆమెను ఎలివేట్ చేయడానికో చూపించిన సీన్లు కాదు. కథలో భాగంగా వచ్చాయి, కథలో భాగంగానే యాక్షన్ సీన్స్ కలిసిపోయాయి, కథలో భాగంగానే ఈ ఎలివేషన్స్ అన్నీ కలిసిపోయాయి. కాబట్టి ఎవరూ దాన్ని పాయింట్అవుట్ చేసే అవకాశం లేదు, పాయింట్అవుట్ చేయరు. సో ఓవరాల్గా సినిమాలో అనుష్క నటన కోసం వెళ్ళాలి, యాక్షన్ సీన్స్ ఇష్టపడే వాళ్ళు వెళ్ళాలి. అలాగే ఈ గంజాయి సాగు చేసే వాళ్ళ బతుకులు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ అందులోకి మాఫియా ఎంటర్ అయితే వాళ్ళని ఏ విధంగా వాడుకుంటారు, సో వాళ్ళు దాని నుంచి బయటపడడానికి ఏం చేశారు, చివరిగా అక్కడ ఎలా కంట్రోల్ చేశారు, పోలీసుల పాత్ర ఏమిటి, ఇదంతా కూడా చూడొచ్చు అనమాట. అంటే నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే సినిమా బాగానే ఉంది, ఒక యావరేజ్ సినిమా అనుకోవచ్చు. సినిమాలు తరచూ చూసేవాళ్ళు, థియేటర్స్కి వెళ్తాము పర్వాలేదు మాకు ఇంట్రెస్ట్ అనుకునే వాళ్ళు థియేటర్కి వెళ్ళి చూడొచ్చు. అంత ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అయితే కాదు. అంటే రొటీన్ రివెంజ్ డ్రామా, అందులో ఒక సామాజిక అంశం ఉంది, plus lady action oriented cinema point కాబట్టి అనుష్క యాక్షన్ బాగుంది కాబట్టి వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. కానీ ఖచ్చితంగా చూడాల్సినంత పెద్ద hit, super bumper blockbuster అయితే కాదు. అలాగని పూర్తిగా తీసిపడేయాల్సిన సినిమా కూడా కాదు, ఒక పాయింట్ ఉంది. సో థియేటర్లకు అంతగా మాకు వెళ్ళము, మాకు ఇంట్రెస్ట్ ఉండదు అనుకునే వాళ్ళు ఓటీటీలో వచ్చే వరకు వెయిట్ చేయొచ్చు. కానీ మంచి పాయింట్ తీసుకున్నారు. దాన్ని నేరేషన్ కొంచెం కొత్తగా చేస్తుంటే బాగుండేది. కొత్తగా ఎక్కడా కూడా కొత్తదనం కనిపించలే. నెక్స్ట్ ఏం జరుగుద్ది, నెక్స్ట్ ఏం జరుగుద్ది అనేది <clears throat> సగటు ప్రేక్షకుడు ఊహించేసేలా ఉంది. ఖచ్చితంగా ఫస్ట్ హాఫ్లోనే అందరూ ఊహించిందే ఆ ట్రైలర్ చూసినప్పుడు అండ్ సినిమా కథ మనం ఊహించేయచ్చు. సో దానికి తగ్గట్టు ఫస్ట్ హాఫ్లోనే ఎస్ ఆ క్యారెక్టర్ చనిపోద్దని అందరూ ఊహించిందే, ఎలా చనిపోతారనేది కూడా ఊహించిందే, పలానా టైంలో వాడిని చంపేస్తారు, అప్పుడు ఈమె రివెంజ్ తీర్చుకోవడానికి బయలుదేరుతుంది అని అందరూ ఊహించిందే, దానికి తగ్గట్టే జరిగింది. సెకండ్ హాఫ్లో రివెంజ్ కూడా ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని ఊహించారు. ఆ ఊహాతీతంగా యాక్షన్ సీన్స్ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా రవీంద్ర విజయ్ క్యారెక్టర్ని చంపేయడం సీన్లు కావచ్చు, అండ్ క్లైమాక్స్ కావచ్చు, అండ్ ఆ ఘాటీలో ఉన్న కూలీల్ని మోటివేట్ చేసి గంజాయికి వ్యతిరేకంగా వాళ్ళని ఉద్యమించేలా చేయడం కావచ్చు, ఆ పని మానేయడానికి వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసే సీన్లు, ఇవన్నీ కూడా బాగున్నాయి. సో అనుష్క యాక్షన్ అయితే మాత్రం సినిమాకి హైలైట్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్. అక్కడక్కడ కొన్ని డైలాగులు పడినాయి. సో గంజాయి దేవుడికి జీర్ణమైనంతగా మానవులకు జీర్ణం అవ్వదు అంటే అప్పట్లో మీకు గుర్తుందో లేదో ఉత్తరాంధ్రలో ఈవెన్ ఇప్పటికీ కూడా దేవుళ్ళకి అక్కడక్కడ గంజాయి పెడుతుంటారు. అంతెందుకు త్రినాథ స్వామి వ్రతం అని చేస్తుంటాం కదా, అప్పుడు దేవుడికి పెట్టే నైవేద్యంలో గంజాయి చిన్న ముక్క పెడతారు. ఈవెన్ ఇప్పటికీ కొన్ని చోట్ల అది ఉంటుంది. సో దేవుడికి జీర్ణమైనంతగా మనకు జీర్ణం అవ్వదు అని అంటే కొన్ని కొన్ని డైలాగులు కూడా ఆకట్టుకుంటాయి. ఎందుకంటే డైలాగ్ రైటర్ సాయి మాధవ్ బుర్రా, ఆయన డైలాగులు బాగుంటాయి మొదటి నుంచి కూడా. సో ఓవరాల్గా సినిమా వన్ టైం వాచబుల్ అని అయితే నేను చెప్తాను. బడ్జెట్ పెట్టిన డబ్బులు వస్తాయా రావా అంటే మేబీ రాకపోవచ్చు. అంటే కమర్షియల్ కోణంలో చూస్తే ప్రొడ్యూసర్ సేఫే, కానీ ఆ సినిమాను కొనుక్కున్న బయ్యర్లు ఎంతవరకు సేఫ్ అవుతారు అనేది ఈ 3 రోజులు ఓపెనింగ్స్ అవి ఇవి చూస్తే కానీ మనం చెప్పలేం. Thank you.